విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృషభ రాశి వారికి జూన్ సిక్స్టీన్త్ నుంచి అలా థర్టీ వరకు ఈ వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఈ పదిహేను రోజులు మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. స్క్రీన్ పైన కనబడుతున్న అంటే బోర్డు పైన కనబడుతున్న గ్రహస్థితుల ఆధారంగా ఈ రాశి ఫలాలు నిర్మితం చేయడం జరిగింది. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది అది చూసి తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎందుకంటే గోచరంలో గ్రహస్థితి కాస్త అనుకూల అనుకూలంగా కూడా ఉంటుంది, ప్రతికూలంగా కూడా ఉండొచ్చు. కానీ మీ జాతకంలో దశ, అంతర్దశ ఎలా ఉంది, గ్రహస్థితి ఎలా ఉంది అది మనకు తెలియదు. కాబట్టి నేను చెప్పబోయే విషయాల లోపల ఫిఫ్టీ పర్సెంట్ జరిగే యాక్యురేట్ అయితే ఎక్కువగా ఉంటుంది, గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతుంది. ఇక చూసుకున్నట్లయితే మీ రాశిలో దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు. రాశి నుంచి ధనస్థానం లోపల రవి ఉండబోతున్నాడు, బుధుడు ఉండబోతున్నాడు, శుక్రుడు ఉండబోతున్నాడు. రాశి నుంచి పంచమ స్థానం లోపల కేతు ఉన్నాడు, రాశి నుంచి దశమ స్థానంలో శని ఉన్నాడు, రాశి నుంచి ఏకాదశ స్థానం లోపల రాహు ఉన్నాడు, రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల కుజుడు ఉండబోతున్నాడు. ఇక చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా ఇక్కడ మనము ఈ వృషభ రాశి వారికి కొన్ని విషయాల లోపల బాగానే చెప్పుకోవచ్చు. టైం మరి అంత బ్యాడ్ అయితే కనిపించట్లేదు. అంటే మరి అంత బ్యాడ్ ఎందుకంటే శని ఒక్కడు కేవలం దశమ స్థానంలో ఉండడం వల్ల కాస్త దీన్ని కంటక శని అంటారు. దశమ స్థానంలో, చతుర్థ స్థానంలో, అష్టమ స్థానంలో, ధనస్థానంలో శని ఉంటే చాలా ప్రాబ్లమ్స్ ఎక్కువ ఇస్తుంటాడు. చాలా ఎక్కువ అంటే మనకు అది అర్థం కూడా అవ్వదు, అలాంటి రకమైన ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ ద్వాదశాధిపతి దేవగురు బృహస్పతి రాశిలో ఉన్నాడు కాబట్టి పర్వాలేదు, ఎంతో కాస్త మీకు అనుకూలంగా అయితే ఉండి తీరుద్ది. ఇంకో పాయింట్ నేను ఎందుకు చెప్తున్నా అంటే ఏకాదశాధిపతి కూడా గురువు అవ్వడం వల్ల కొన్ని ఏవైతే మీకు రావాల్సినవి ఆగిపోయాయో అందులో కాస్త మార్గం అయితే మీకు కనబడుతుంది. ఇక ఫస్ట్ మనం డబ్బు గురించి చూద్దాం. మనీ గురించి ఇక్కడ వృషభ రాశి వారు కనుక చూసుకున్నైతే ఆర్థిక క్షేత్రం లోపల వృషభ రాశి వారికి ఇబ్బంది అయితే కనిపించట్లేదు.
ఈ పదిహేను రోజుల్లో కాస్త ఇన్కమ్ సోర్స్ లోపల మార్పు చేసుకోవాలన్నా, ఇన్కమ్ సోర్స్ లోపల ఇతపురం మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉన్నా, ఆ ఇన్కమ్ సోర్స్లో అంటే మీరు ఎవరికైతే డబ్బు ఇచ్చారో వాళ్ళ నుంచి ఏదైనా మీరు ప్రయత్నం చేసినట్లయితే మీకు ట్వంటీ జూన్ తర్వాత ఎంతో కాస్త వచ్చే అవకాశం అయితే ఉండబోతుంది. ఒకవేళ ప్రత్యేకంగా మీరు ఎవరికి డబ్బు ఇవ్వలేదు, ఎలాంటి రకమైన ఏం సంబంధం లేదు, ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళకి అంతే ఉంటుంది. కానీ ఈ టైంలో ఏంటంటే కాస్త మీరు ఖర్చు మీ కుటుంబం పైన ఉండబోతుంది. అంటే కొత్త ఇల్లు కొనడం కావచ్చు, వ్యక్తిగతంగా ఏదైనా లగ్జరీ లైఫ్ అనుభవించడం కావచ్చు, ఇది మీకు రాబోయే రోజుల్లో కాస్త జరుగుతూ ఉంటుంటది. ఎందుకంటే ఈ ద్వాదశాధిపతి కుజుడు ద్వాదశ స్థానంలో ఉన్నాడు, ధనస్థానం లోపల రవి ఉండబోతున్నాడు. ఇది వృషభ రాశి పాపకరతరి యోగంలో రావడం వల్ల కాస్త బుద్ధి పని చేయదు, బుద్ధి పని చేయదు. మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా, ప్రత్యేకంగా ఆర్థిక క్షేత్రాల లోపల మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా ఎవరైనా సంప్రదించండి. సొంతంగా మీరు ఎలాంటి రకమైన నిర్ణయాలు అసలు తీసుకోకండి. చాలా ఇబ్బందికరమైన స్థితి అయితే రాబోయే రోజులు తర్వాత మీకు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ముందు జాగ్రత్త కోసం ఎవరిదైనా సలహా మీరు తప్పకుండా తీసుకోవాల్సిందే. ఆరోగ్యపరంగా కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా మరింత క్రిటికల్ అయితే కనిపించట్లేదు. ఎందుకలంటే ఇక్కడ షష్టాధిపతి ధనస్థానంలో ఉన్నాడు, అష్టమాధిపతి కనుక పరిస్థితి చూసుకున్నట్లయితే కూడా మీ రాశిలో ఉన్నాడు. ఇది కాస్త ఆకస్మికంగా కాస్త హెల్త్ లోపల ప్రాబ్లమ్స్ అయితే కనబడుతున్నాయి. ఆకస్మికంగా హెల్త్ లోపల ప్రాబ్లమ్స్ రాబోయే రోజుల్లో వృషభ రాశి వారికి తప్పకుండా ఉండబోతున్నాయి. ప్రత్యేకంగా ఎవరి జాతకంలో అయితే ఈ ప్రెజెంట్ టైం లోపల రాహు మహాదశ నడుస్తుందో అని ఎవరికైతే ఈ ప్రెజెంట్ ఈ టైం లోపల గురు మహాదశ, గురు అంతర్దశ నడుస్తుందో అలాంటి వాళ్ళకి ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా తెలియదు. ఆరోగ్యం లోపల ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ ప్రాబ్లమ్స్ మీరు ఎదుర్కోవడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది అని ప్రత్యేకంగా కుటుంబం లోపల దీని ప్రభావం అయితే ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్తగా తెలుసుకోండి. ఉద్యోగస్తులు కనుక చూసుకున్నైతే ఇక్కడ ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో, ఎవరైతే పారిశ్రామికవేత్తల లోపల పని చేస్తున్నారో, మల్టీనేషనల్ కంపెనీ లోపల ఎవరైతే అంటే పని మీద ఇన్కమ్ సోర్స్ ఉందో అలాంటి వాళ్ళకి కార్యక్షేత్రం లోపల బాగానే ఉండబోతుంది. రెస్పాన్సిబిలిటీ ఎక్కువ పెరగబోతున్నాయి. వాణి మాట జాగ్రత్తగా మాట్లాడండి. మీరు ఎవరితో మాట్లాడినా కూడా చాలా జాగ్రత్తగా, చాలా సున్నితంగా, చాలా ప్రేమతో మాట్లాడండి. ఒకవేళ అక్కడ మీ పని ఉన్నా పని లేకపోయినా అందరితో ప్రేమగా అందరితో ప్రేమతో ఉండండి. ఈ ప్రేమతో ఉంటే మీ మీకు ఏమవుద్దంటే దీని సంబంధం మీ కార్యక్షేత్రంలో పాజిటివ్గా పడుతుంది. లేకపోతే మీరు అస్తమానం కోపంలో కనుక ఉన్నట్లయితే నాతోటి ఇలా అవుతుంది, నాతోటి ఇలా అవుతుంది కంగారు కనుక పడుతున్నట్లయితే దీని ప్రభావం కార్యక్షేత్రం లోపల చాలా విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే శనిదేవుడు కూడా కార్యక్షేత్రంలో ఉండడం వల్ల మీరు ఎవరైనా ఏదైనా అంటే ఈ శనిదేవునికి అస్సలు నచ్చదు. నచ్చదని కాదు, ఏంటంటే శని ముఖ్య కారకత్వం ఏంటంటే నిజాయితీగా పని చేయండి, కంగారు పడకండి. నీకు కావాల్సిన నేను తప్పకుండా ఇస్తాను, నీది ఇంకా పాత్రత పరిపూర్ణంగా కాలేదు కాబట్టి ఇస్తాను, నీకే ఇస్తాను, కానీ వెయిట్ చేయి, తప్పకుండా నీకు దక్కి తీరుద్ది. కాబట్టి వాని పట్ల నియంత్రణ పెట్టుకోండి. అది మీ చేయి కింద ఎవరైతే పని చేస్తారో వాళ్ళతో వాళ్ళతో కూడా ప్రేమతో ఉండండి, ఎక్కువ కోపగించుకోకండి. ఒకవేళ కోపం వచ్చినా కూడా కోపగించుకున్నా కూడా మళ్ళీ వాళ్ళతో ప్రేమతో వాళ్ళతో ప్రేమతో ప్రవర్తన పెట్టుకోండి.
బిజినెస్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ వృషభ రాశి వారికి బిజినెస్ లోపల కాస్త ఇబ్బందికరమైన స్థితి అయితే కనబడుతుంది. వృషభ రాశి బిజినెస్ మెన్స్ ఎవరైతే ఉన్నారో శని టెన్త్ దృష్టి, రాహు నైన్త్ దృష్టి అని గురువు సప్తమ దృష్టి, కుజున దృష్టి కూడా ఉండడం వల్ల బిజినెస్ మెన్స్ ఎవరైతే ఉన్నారో రుచి వృషభ రాశి వారు వాళ్ళ బిజినెస్ మ్యాన్ బిజినెస్ లోపల కాస్త మార్పులు జరగబోతున్నాయి. ఈ మార్పులు పాజిటివ్గా ఉండబోతున్నాయి. ఈ మార్పులు పాజిటివ్గా ఉండబోతున్నాయి. మరి అంత దిగులు పడే అవసరం అయితే లేదు. కాస్త మీరు ఎలాంటి రకమైన బిజినెస్ చేస్తున్నారంటే ఎవరైతే శుక్రునికి సంబంధించిన బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి బాగుంటుంది. ఎవరైతే శనికి సంబంధించిన బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి బాగుంటుంది. ఎవరైతే బుధునికి సంబంధించిన బిజినెస్ చేస్తున్నారో వాళ్ళది బాగుంటుంది. కానీ ఎవరైతే గురువుకి సంబంధించిన బిజినెస్ చేస్తున్నారో, ఎవరికైతే ప్రత్యేకంగా రాహుకి సంబంధించిన బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి అంత బాగోదు. వాళ్ళ చేసిన బిజినెస్ లోపల కాస్త ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే ప్రాబ్లమ్స్ అని చెప్పకన్నా మీ గ్రాఫ్ తగ్గింది, మీ గ్రాఫ్ తగ్గింది, గ్రాఫ్ పెంచుకోవడానికి ఇంకా స్కిల్స్ అవసరం, ఇంకా ఎక్స్ట్రా స్ట్రగల్ అవసరం. మీ స్ట్రగల్ ఇంకా ఎక్స్ట్రా పెంచుకోండి, మీ బిజినెస్ మంచిగానే గ్రోత్ అయ్యే అవకాశం అయితే ఫ్యూచర్లో కనబడుతుంది. ఎప్పుడైతే సూర్య బుధుడు మారిన తర్వాత ఇది మీకు చాలా అనుకూలంగా అయితే తర్వాత ఉంటుంది. కానీ ప్రెజెంట్ టైం లోపల ఈ టైం ఏంటంటే స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోవాల్సిన సమయం. మన దగ్గర ఏదైతే కమి పని ఏదైతే తక్కువ ఉందో దాన్ని పెంచుకోవడానికి మీరు ఈ టైం మీకోసం ఉంది. ప్రేమ జీవితంలో కనుక చూసుకున్నైతే ఇక్కడ వృషభ రాశి వారికి ప్రేమ జీవితం లోపల ప్రత్యేకంగా అంటే ఈ సమయం లోపల ఎవరికి ఆలోచించకుండా హామీ ఇవ్వకండి. ప్రేమ జీవితంలో కూడా ప్రేమ జీవితంలో కూడా ఈ సమయం లోపల ఆలోచించకుండా ఎలాంటి పరిస్థితుల లోపల హామీ ఇవ్వకండి. నేను నీకోసం ఇది చేస్తాను, అది చేస్తాను, మీరు నా మాట ఏంటి ఇలా అలా అని అంటే నమ్మకండి. ఒక విషయం చెప్పంటే నమ్మకండి, నమ్మక ద్రోహం అయ్యే అవకాశం అయితే ఇక్కడ కనబడుతుంది. ఎవరైతే ప్రేమించారో పెళ్లి చేసుకోవాలని చాలా ప్రయత్నిస్తున్నారో అలాంటి వారికి జూలై సెకండ్ వీక్ తర్వాత ఒక మంచి యోగం అయితే అప్పుడు ఉండబోతుంది. ఆ టైం లోపల మీరు ప్రయత్నించండి ఇంట్లో ఒప్పించడానికి. విద్యార్థులకు కనుక చూసుకున్నైతే విద్యార్థులకి ప్రెజెంట్ ఈ టైం చాలా బాగుంది. విద్యార్థులకి ప్రెజెంట్ ఈ టైం చాలా బాగుండబోతుంది. నేను ఎందుకు ఇలా అంటున్నా మీరు అర్థం చేసుకోండి. రవి, బుధుడు, శుక్రుడు ధనస్థానంలో ఉన్నారు. ధనస్థానంలో అని ఈ వీళ్ళపైన ఎలాంటి పాపగ్రహాల సంబంధం లేదు. వీళ్ళు వీళ్ళపైన ఎలాంటి రకమైన పాపగ్రహాల సంబంధం లేదు. కానీ శని నుంచల రవి నవమ పంచమ యోగం ఉంది. శని నుంచల రవి నవమ పంచమ యోగం ఉండడం వల్ల విద్యార్థులకి టైం చాలా బాగుంటుంది. విద్యార్థులకి టైం చాలా బాగుంటుంది. ఇది ఒకటి మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక కుటుంబ పరంగా కనుక చూసుకుంటే కాస్త కుటుంబ పరంగా చిన్న చిన్న గొడవలు అవుతాయి. చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అయితే తప్పకుండా అవుతాయి. అని ఒక ముఖ్యమైన నిర్ణయం మీకు రాబోయే రోజుల్లో కుటుంబం లోపల తీసుకోవాల్సి వస్తుంది. చతుర్థాధిపతి ధనస్థానంలో, చతుర్థాధిపతి కుటుంబ స్థానంలో ఉండడం వల్ల కాస్త కుటుంబం లోపల ముఖ్యమైన నిర్ణయాలు మీకు తీసుకోవాల్సి వస్తుంది రాబోయే రోజుల్లో. ఈ పదిహేను రోజులు ఏవైతే సిక్స్టీన్ టు థర్టీ ఈ పీరియడ్ లోపల మీకు ఒక ముఖ్యమైన నిర్ణయాలు తప్పకుండా తీసుకోవాల్సి వస్తుంది. అది మీకు లైఫ్కి సంబంధించిన విషయం అయితే ఉండబోతుంది. అండ్ ఇదే పీరియడ్ లోపల కాస్త కుటుంబం లోపల కాస్త మీకు నెగటివ్ వాతావరణం కూడా ఏర్పడుతుంటుంది.
అదృష్ట ప్రయోగం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ వృషభ రాశి వారికి అదృష్ట యోగం ఈ పదిహేను రోజుల కోసం సిక్స్టీన్ టు థర్టీ కనుక చూసుకున్నట్లయితే మీకోసం సెవెంటీ పర్సెంట్ అదృష్టం బలంగానే ఉంది. యోగ కారకుడైన శని కర్మస్థానంలో ఉన్నాడు. దేవగురు బృహస్పతి రాశిలో ఉన్నాడు. ఏకాదశాధిపతి ద్వాదశ స్థానంలో కాస్త ఖర్చులు ఎక్కువ ఉంటాయి. మీ ఊహ కూడా అందవు అంత ఖర్చులు ఉంటాయి. కానీ ఇన్కమ్ కూడా అదే విధంగా అయితే ఉండబోతుంది. డబ్బు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఖర్చులు ఉంటాయి రాబోయే రోజుల్లో. కొన్ని కొన్నిసార్లు మీరు అప్పులు కూడా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే కుజుని సప్తమ దృష్టి షష్ఠ స్థానం పైన ఉంది. అష్టమ స్థానం పై సారీ అష్టమ దృష్టితో సప్తమ కూడా సప్తమ స్థానాన్ని కూడా చూడడం వల్ల కాస్త ఖర్చులు అవుతాయి. అని బిజినెస్ లోపల ఖర్చులు ఎక్కువ అవుతాయి. అని ఈ ఖర్చుతో సంబంధం ఎక్కువ ఉండడం వల్ల కాస్త బయట మీరు అప్పు కూడా చేయాల్సి వస్తుంది. కానీ అప్పు చేసినా పర్వాలేదు, మీరు ఎవరికైనా అప్పు ఇస్తే అప్పు తిరిగి అయితే అస్సలు రాదు. ఇక పరిహారాలు కనుక గురించి కనుక చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి లాస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ బిఫోర్ మనం పరిహారాలు చెప్పడం జరిగింది. జూన్ నెల మొత్తం చేయాల్సిన పరిహారాలు అవి చెప్పడం జరిగింది. కుదిరినట్లయితే మీరే చేయడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.